జాతీయ అధ్యక్షులు ఆధ్వర్యంలో శనివారం రోజున ఉదయం పది గంటలకు సారీ ఆదివారం రోజున ఉదయం పది గంటలకు హైదరాబాద్లో రవీంద్ర భారతిలో మరి వడ్డెర హక్కుల సాధన కొరకై, ఎస్టీ సాధన కొరకై మరి భారీ సభ కూడా ఏర్పడడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా వ్యాప్తంగా వడ్డెర కులటువంటి చెందినటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి ఈ సభ ద్వారా కోరుతా ఉన్నాము. ఎందుకంటే మన హక్కులను కోల్పోయి చాలా రంగాల్లో కూడా ఆర్థికంగా కావచ్చు, రాజకీయం కావచ్చు, అన్ని రంగాల్లో మన హక్కులను కోల్పోయి అన్ని రంగాల్లో కూడా వెనుకబోయినటువంటి మన కులానికి చెందినటువంటి వాళ్ళం. మరి ఇప్పటికైనా అందరం కలిసికట్టుగా ఉండి మన హక్కులు ఏదైతే ఉందో ఎస్టీ సాధన కొరకు కావచ్చు, మన మైనింగ్ రిజర్వేషన్లు కావచ్చు, వర్కులలో కావచ్చు, అన్ని రంగాల్లో రిజర్వేషన్ కల్పించే రిజర్వేషన్ కల్పించేంత వరకు ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇవన్నీ రంగాల్లో కూడా మనం చాలా రంగాల్లో వెనుకబడిపోయి ఉన్నాం. ఇప్పటికైనా అన్ని రంగాల్లో వెనుకబడిపోయిన కులాన్ని కూడా ఈ ప్రభుత్వం గుర్తించి మా హక్కులు ఏదైతే ఉన్నాయో మైనింగ్ రిజర్వేషన్ కావచ్చు, అన్ని రంగాల్లో మరి మా అందుకు ముందుకెళ్తామని చెప్పేసి సభ సభ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఒడ్డెర్లలో అన్ని రంగాల్లో కూడా చాలా వరకు కూడా మరి చదువు లేక రాజకీయం కానీ ఆర్థికం కానీ చాలా రంగాల్లో వెనుకబడిపోయి ఉన్నాం. మరి రానున్న రోజుల్లో మన ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, కౌన్సిలర్ కానీ మరి అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్ళి రాజకీయంగా ఎదగాలని చెప్పి ఈ సభ ద్వారా కూడా కోరుతా ఉన్నాం. రేపటి సభ అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సభ ద్వారా కోరుతా ఉన్నాం.
వడ్డెర సంఘం ఆధ్వర్యంలో వడ్డెర ఆత్మగౌరవ సభ పోస్టర్ను విడుదల చేయడం విడుదల చేయడమైనది. మరియు రేపు ఆదివారం రోజున హైదరాబాదులో కళాభారతి రవీంద్ర రవీంద్ర భారతి హైదరాబాద్ రవీంద్ర భారతిలో మరి ఆ వడ్డెర ఆత్మగౌరవ సభకు ముఖ్య అతిథులుగా మొన్ననే కర్ణాటకకు చెందిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మరియు అన్ని రాష్ట్రాలకు చెందిన వివిధ హోదాలు ఉన్న మన వడ్డెర నాయకులు, అలాగే మన జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు పిలుపు మేరకు రేపు రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి వడ్డెరలు అందరూ మన హక్కులు ఏవైతే హక్కులు ఉన్నాయో, ఏది మైనింగ్ కావచ్చు, ఇసుక క్వారీలు కావచ్చు, ఇంతకుముందు మొన్ననే కొత్త గవర్నమెంట్లోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మొన్న ఏది మేనిఫెస్టోలో కూడా ఒక వడ్డెరలను వడ్డెర ఫెడరేషన్ ఫెడరేషన్ ఏర్పాటు చేసి దానికి చైర్మన్ను నియమిస్తామని చెప్పడం జరిగింది. అందు గురించి తగ్గట్టుగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇప్పుడు వడ్డెరలపై కనికారంతో వడ్డెర ఫెడరేషన్ ఏర్పడేసి వెంటనే వంద కోట్లు విడుదల చేయాలని, అలాగే మా పిల్లలు జీరో పాయింట్ టూ రాష్ట్రంలో ఉన్నందున చదువు చదువులో ఉన్నందున వారు కూడా ప్రత్యేక గురుకుల పాఠశాలలు మరియు ఎక్కడైతే వృత్తుల వృత్తిపరంగా బండ్లు కొట్టుకోవడం జరుగుతుందో అక్కడ వారికి ఏది హక్కు హక్కు పత్రం ఇవ్వాలని, మరియు మా వడ్డెరలు కూడా రాజకీయంగా ఎదగాలంటే నామినేషన్ పోస్టుల్లో భర్తీ చేయాలని, మరి జిల్లాలో అక్కడక్కడ కూడా ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన నాయకులు ఉన్నారు, వారు కూడా గౌరవించి తగు స్థానం కల్పించాలని, అదేవిధంగా రానున్న ఇది సంస్థ సర్పంచుల ఎలక్షన్లో ప్రతి ఎక్కడైతే గూడెం మన జనాభా ఎక్కువ ఉంటుందో అక్కడ మన ఒడ్డెర్లు కూడా ముందుకు వచ్చి సర్పంచ్లుగా, వార్డు మెంబర్లుగా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా ఎదిగిన రోజే మనకు కూడా ఓ చైతన్యం, ఒక రాజకీయ నాయకుడు ఉంటే మనం కూడా ముందుకు వెళ్ళగలుగుతాం, మనం ఏంటిదన్నది నిరూపించగలుగుతామని చెప్పి, మరియు రేపటి రోజున హైదరాబాద్కు మన సిరిసిల్ల జిల్లా నుండి అన్ని గ్రామాల నుండి పెద్ద మనుషులు కానీ, వివిధ హోదాలో ఉన్న వాళ్ళు కానీ, వార్డు మెంబర్లు కానీ, సర్పంచ్ కానీ ప్రతి ఒక్కరూ హైదరాబాద్ వెళ్ళి మన వడ్డెర ఆత్మగౌరవ సభ సభను విజయవంతం చేయాలని కోరుచున్నాం. జై వడ్డెర.